పర్యావరణ పరిరక్షణను సామాజిక బాధ్యతగా స్వీకరించాలి అని విశ్వ విజ్ఞాన ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా, 12వ అదనపు జిల్లా జడ్జి శ్రీహరి సూచించారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలోని కోర్టు ప్రాంగణంలో ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నా మొక్క నా శ్వాస కార్యక్రమంలో భాగంగా డాక్టర్ ఉమర్ అలీషా, జడ్జి శ్రీహరి చేతుల మీదుగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మేక్ పిఠాపురం గ్రీన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జి బాబు, ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి విజయరామేశ్వరి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు రామారావు, ఏపీపీ బత్తిన లక్ష్మణదొర, సంస్థ అధ్యక్ష కార్యదర్శులు కొండేపూడి శంకర్రావు, అల్లవరపు నగేష్, పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా పిఠాపురం మేక్ గ్రీన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన పిఠాపురం కోర్టు ఆవరణలో జడ్జి గారు, అడ్వకేట్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పిఠాపురాన్ని హరితవనంగా మార్చి పిఠాపురం అందంగా, ఆహ్లాదంగా, మంచి వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం పిఠాపురంలో కనిపించాలనేటువంటి ప్రధాన ఉద్దేశం. పిఠాపురం ఎంతో పురాతనమైనటువంటిది మరియు ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతి కలిగినటువంటి ప్రదేశం పిఠాపురం. అటువంటి పిఠాపురంలో ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు నాటగలిగినట్లయితే పిఠాపురం అంతా కూడా హరితవనంగా మారేటువంటి అవకాశం ఉంది. మరి ఇది మనందరి బాధ్యత. భవిష్యత్ తరాల వారికి మంచి ఆరోగ్యంతో మనుగడ సాగించాలి అంటే మనందరం కూడా ప్రతి సంవత్సరం 3 మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమం ఈ పీఠం యొక్క, ఈ ట్రస్ట్ యొక్క కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మనం భవిష్యత్ తరాల వారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి ప్రకృతిని, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనం సృష్టించుకోవాల్సి ఉంటుంది. కనుక అద్భుతమైనటువంటి సేవ మనం చిన్నగా మన వృక్షాలు నాటడం ద్వారా ఈ లభిస్తుంది. కనుక వృక్షో రక్షతి రక్షిత అనేటువంటి నానుడిని ప్రతి ఒక్కరూ ఆలోచింపజేసుకునే విధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని నా యొక్క మనవి.
ఈ ఉమర్ ఆలీషా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మనకి ఈ ప్లాంటేషన్, గ్రీన్ ప్లాంటేషన్ దీని భాగంగా ఈరోజు మన కోర్టులో ఈ ప్లాంటేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పొల్యూషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఈ రోజుల్లో. మన పూర్వతరం వారు మనకి మంచి వాతావరణాన్ని, మంచి చెట్లని అన్నీ ఇచ్చారు. అదే బాధ్యత మనం కూడా వహించాలి. ఎందుకంటే మన భవిష్యత్ తరాలకు కూడా మనం మంచి వాతావరణాన్ని, మంచి దీన్ని ఇవ్వాలనుకుంటే ఈరోజు ఈ చెట్లు అనేది బాగా నాటితేనే మనం భవిష్యత్ తరాలకి మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మనం ఇవ్వగలుగుతాము. కాబట్టి ఇప్పుడు ఈ ట్రస్ట్ వారు చేస్తున్న భాగంగా ఒక ప్రతి వ్యక్తి కూడా ఒక 3 చెట్లు నాటాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ వారికి నా కృతజ్ఞతలు తెలుపు.